ఫ్రెండ్స్, ఇరవై ఏళ్ల అమ్మాయి తన స్నేహితురాలతో కలిసి స్ప్రింగ్ వెకేషన్ అని ఉంటుంది. అంటే సాధారణంగా మనకి ఇక్కడ సమ్మర్ హాలిడేస్ ఎలాగో అక్కడ స్ప్రింగ్ వెకేషన్ అని ఉంటుంది యూఎస్ఏలో. దగ్గరలో ఉన్న చక్కగా బీచ్ అంటే మనం గోవా, శ్రీలంక అలాంటివి ఎలా వెళ్తుంటామో వాళ్ళు కూడా జనరల్గా వెళ్తూ ఉంటారు. అలాగా తన స్నేహితురాలతో కలిసి వెళ్ళిన సుదీక్ష, అందరి స్నేహితురాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఈ అమ్మాయి మాత్రం తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిందా అంటే అవుననే చెప్పచ్చు చెప్పాలి. ఎందుకంటే సముద్రంలో ఉన్నప్పుడు ఒక భయంకరమైన అల వీళ్ళిద్దరి మీద పడిందని, అయితే ఆ సమయంలో అక్కడ తనతో పాటు ఉన్న ఒకే ఒక్క వ్యక్తి, అంటే తనకు కావాల్సిన వ్యక్తి ఈ రైబ్ అన్నమాట. అయితే నిజానికి ఈ వ్యక్తి ఎవరు అంటే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే వీళ్ళ నల్ వీళ్ళ ఆరుగురు కూడా ఒక హోటల్ రూమ్లో బస చేశారు. ఆ హోటల్ రూమ్లో బస చేసిన సమయంలో ఈ వ్యక్తి అక్కడికక్కడ అప్పటికప్పుడు పరిచయమైన వ్యక్తి. అయితే ఈ వ్యక్తితో కలిసి సుదీక్ష కాసేపు ఒంటరిగా సమయాన్ని గడపాలనుకుంది. అలాగే బీచ్లో వాళ్ళు కొద్దిగా రిలాక్స్ అవుతున్న సమయంలో ఈ వ్యక్తి అంటే ఈ రైబ్ చెప్పిన విషయం ఏంటి అంటే, ఆ, నాకు బ అక్కడ భయంకరమైన ఒక అల వచ్చింది, నేను సగం నీరు తాగేశాను, నేను చాలా తాగేసి ఉన్నాను, అంటే నేను మద్యం మత్తులో ఉన్నానని తనే చెప్పేశాడు. చెప్పేసి ఆ, అలాగ నేను తన చెయ్యి పట్టుకుని లాక్కుందాం అనుకున్నాను, కానీ ఈలోపే నేను స్పృహ కోల్పోయానని చెప్పేసి చెప్పాడు. అయితే ఇక్కడ ఈ అబ్బాయి పోలీస్ స్టేషన్ అంటే కోర్ట్ రిమాండ్లో దాదాపుగా ఇరవై రోజుల పాటు ఉన్నాడు. సాధారణంగా ఇరవై రోజుల పాటు ఉంటే ఖచ్చితంగా ఏదో కొన్ని విషయాలు అయితే బయటపడతాయి. కానీ ఇతను రెండు మూడు వర్షన్స్ చెప్పాడు. మొదటేమో ఆ మొదటేమో నాకేం తెలీదు, నేను బాగా తాగేశాను, ఆ, అక్కడికక్కడే నేను వాంతులు చేసుకుని అక్కడే పడిపోయానని చెప్పాడు. రెండోది ఏమని చెప్పాడంటే ఈ అబ్బాయి కోర్టు వాళ్ళ ముందు, ఆ లేదు లేదు నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఆ అమ్మాయిని ఆ, పట్టుకున్నాను, పట్టుకుని ఒడ్డు దాకా తీసుకొచ్చాను, కానీ ఈలోపు నాకు ఆ, వాటర్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల, అలాగే నేను తాగేసి ఉండటం వల్ల నాకు విపరీతంగా వాంతులు వచ్చాయి. నేను ఆ అమ్మాయి చేయి పట్టుకున్నాను, తను వచ్చేసిందేమో అనుకున్నాను హోటల్ రూమ్కి, ఇంటికి వచ్చాక తను లేదు, అంటే రూమ్లోకి వచ్చిన తర్వాత తను లేడు అని చెప్పి. అయితే బయటకు వచ్చిన తర్వాత అంటే వాళ్ళ తండ్రి ఏం చేశాడంటే ఈ అబ్బాయి తండ్రి కోర్టు వాళ్ళని ప్రశ్నించాడు. కేవలం ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మాత్రమే ఉంచుకోవాలి, మీరు ఇరవై రోజుల పాటు నా కొడుకును ఉంచేశారు, అంతేకాకుండా పాస్పోర్ట్ని కూడా మీరు సీజ్ చేశారు, ఇది తప్పు, మాకు కొత్త పాస్పోర్ట్ కావాలి, ఎందుకంటే రేపొద్దున మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని చెప్పేసి చెప్పాడు. ఎందుకంటే కోర్టు వాళ్ళు ఈ అబ్బాయి ఇది తప్పేం లేదు, తనే నిర్దోషి అని చెప్పేయడం జరిగిందనమాట. అయితే అక్కడ అంతమంది ఆడపిల్లలు ఉండగా అక్కడ జరిగిన వీళ్ళిద్దరే ఉన్నారు, ఎవరు సాక్ష్యం కూడా చెప్పేదానికి లేదు, అక్కడ పోలీసులు ఎంక్వైరీ జరుగుతుంది, ఆనవాళ్ళు దొరకట్లేదు. ఒక్క అమ్మాయి ఆ బీచ్ లోపలికి అంటే సముద్రం లోపల లోపలికి వెళ్ళే ముందు విడిచిన ఒక షర్ట్ తప్ప.
అయితే ఇక ఈ అబ్బాయి గురించి చెప్పాలంటే బయటకు వచ్చిన తర్వాత కొన్ని ప్రశ్నలు అడిగితే కొన్ని సమాధానాలు చెప్పాడు. ఇంకా లోతుగా అక్కడ ప్రెస్ వాళ్ళు అడుగుతుంటే ఏం చెప్పాడంటే, నాకు కొన్ని సూచనలు ఉన్నాయి, నేను మీడియా ముందు అన్ని చె- అన్ని విషయాలు చెప్పడానికి వీల్లేదు, నాకు కొన్ని కోర్టు సూచనలు ఇచ్చింది అంటూ మాట మార్చేశాడు. అంటే ఇదంతా కూడా ప్లాన్డ్గా జరిగిందా లేకపోతే ఎవరినైనా తప్పించడానికి జరిగిందా అనేది తెలియదు, కానీ మొత్తానికి మాత్రం ఈ అమ్మాయికి అన్యాయమే జరిగింది. ఆ సమయంలో ఆ వ్యక్తి తప్ప ఇంకెవరూ లేకపోవటం చాలా బ్యాడ్ లక్ అయింది. కనీసం అక్కడ తన ఫ్రెండ్స్ అంటే వాళ్ళు వాళ్ళందరూ కూడా కలిసే వచ్చారు కదా, కలిసే హోటల్కి వెళ్ళేటప్పుడైనా కనీసం సుదీక్ష ఎక్కడ ఉంది, పక్కనుందా అని వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోలేదు. వాళ్ళు ఆ ఈ అమ్మాయిని ఈ అమ్మాయి దారిని వదిలేశారు. ఒంటరిదైపోయిన ఆమె మరి ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొందో తెలియదు. ఇక తను బ్రతికుందా చనిపోయిందా అనే విషయం తెలియక తేల్చకలేక తేలుకోలేక తల్లిదండ్రులు మాత్రం చంపైందని చని-, చనిపోయిందని చెప్పండి, డిక్లేర్ చేసేయండి, ఇంకా మేము ఇది భరించలేకపోతున్నాము అంటూ రిక్వెస్ట్ చేశారు. ఇంతకన్నా ప-, పేరెంట్స్కి దారుణమైన పరిస్థితి మరొకటి ఉండదు. అందుకనే పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళైనా సరే ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనం మనతో మా-, మనతో పాటు వచ్చిన వాళ్ళతోనే ఉండడానికి ఎక్కువగా మీరు ప్రిఫర్ చేస్తుండండి. ఎందుకంటే ఒంటరి అయిపోతే ఈ ప్లేస్లో ఇరవై ఏళ్ళ అమ్మాయి ఉన్నా కాదు, యాభై ఏళ్ళ ఆ, అబ్బాయి ఉన్నా ఇబ్బందే. ఎందుకంటే ఒంటరిగా కొత్త ప్రదేశంలో మనం వెళ్ళకూడదు ఎక్కడికి. అది.